అందరికీ నమస్తే అండి. ప్రపంచంలోనే మన దేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మనల్ని మనం పరిపాలించుకోవడానికి ఒక రాజ్యాంగం రాసుకొని ఆ రాజ్యాంగం ఆధారంగా మన వ్యవస్థలు పనిచేస్తాయి, మన సిస్టమ్ అంతా కూడా పనిచేస్తుంది. సో మనది ప్రజాస్వామ్య దేశం అని గర్వంగా చెప్పుకుంటాం. సో 5 సంవత్సరాలకు ఒకసారి మనమే మనం కావాల్సిన వాళ్ళని ఎన్నుకుంటాం. ప్రజలకే పూర్తి హక్కు ఇచ్చారు. ఎవరైనా నచ్చకపోతే 5 సంవత్సరాల్లో లేపేయచ్చు, పక్కన పెట్టేయచ్చు. అయితే ప్రజలకిచ్చిన హక్కుని అధికారంలోకి వచ్చిన పార్టీలు తమకు అనుకూలంగా వాడుకోవడానికి రకరకాల ప్రయత్నాలు, ప్రయోగాలు, అక్రమ మార్గాలు చేస్తూనే ఉంటాయి. సో ఓటు హక్కు అనేది మన దేశంలో ఎంత కీలకమో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా, చిన్నప్పటి నుంచి మనం నేర్చుకున్నదే ఈ పాఠం. సో ఇప్పుడు దాన్ని ఈ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చాక ఏ విధంగా వాడుకుంటున్నాయి? దొంగ ఓట్లు, దొంగ ఓట్లు చిన్నప్పటి నుంచి తరాలుగా దశాబ్దాల నుంచి మనం వింటున్న మాట. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఈ వీళ్ళు ఏం చేశారంటే, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చేసిందంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR అంటే సమగ్ర ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ చేపట్టింది. ఈ ప్రక్రియలో భాగంగా బీహార్లో ప్రయోగాత్మకంగా చేపడితే అది సక్సెస్ అయింది. 50 లక్షలకు పైగా ఓట్లు తొలగించారు ఎన్నికలకు ముందు. దాంతో విపక్షాలు గోలగోల చేశారు. అర్హులైన ఓట్లు తొలగించేస్తున్నారు, మాకు పడాల్సిన ఓట్లు తొలగించేస్తున్నారు, ఇవి దొంగ ఓట్లు తొలగిస్తున్నామనే పేరుతో ప్రతిపక్షాలకు సంబంధించిన ఓట్లు తొలగించేస్తున్నారు అని. సో ఇక్కడ మనం చూసుకుంటే ఈ SIR కారణంగా తమిళనాడులో 97,30,000 ఓట్లు తొలగించారంటండి. దేశం మొత్తం మీద రికార్డు ఇది, చూసుకోండి. సో అంటే స్టాలిన్ గారి ప్రభుత్వం 2021లో గెలిచింది బహుశా ఈ దొంగ ఓట్ల కారణంగానేనా? సో ఇన్ని దొంగ ఓట్లు ఎలా ఉన్నాయి అంటే చనిపోయిన వారిని ఉంచుతున్నారు, నాన్ లోకల్ వారిని ఉంచుతున్నారు, ఆ రాష్ట్రానికి సంబంధం లేని వారిని ఉంచుతున్నారు, అందరినీ ఉంచేసి, లేదా రిపీటెడ్ డూప్లికేట్ ఓట్లు ఉంటున్నాయి, ఒక్కొక్కరికి 10 ఓట్లు 20 ఓట్లు అలా ఉంటున్నాయేమో. సో ఓవరాల్గా తమిళనాడులో అత్యధికంగా 97,30,000 ఓట్లు ఉన్నాయంట. సో అవన్నీ కూడా తొలగించేశారు. ఇక సెకండ్ హైయెస్ట్ గుజరాత్. గుజరాత్లో వరుసగా బీజేపీ గెలుస్తూ వస్తోంది గత 25 సంవత్సరాల నుంచి కూడా. అక్కడ 73,70,000 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయి. సో అవన్నీ కూడా తొలగించేశారు ఓటర్ల జాబితా నుంచి. ఆ తర్వాత స్థానంలో పశ్చిమ బెంగాల్ ఉంది. పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ వరుసగా గెలుస్తూ వస్తుంది. దీది మమతా బెనర్జీ గారు వరుసగా సీఎం అవుతున్నారు. సో అక్కడ కూడా భారీగానే దొంగ ఓట్లు ఉన్నట్టు గుర్తించారనమాట. ఆ డ్రాఫ్ట్ జాబితా నుంచి 58 లక్షల ఓట్లు తీసేశారు. అలాగే ఆ తర్వాత స్థానంలో రాజస్థాన్ ఉంది. సుమారుగా 42 లక్షల ఓట్లు తొలగించారు. ఇంకా ఈ మదింపు జరుగుతోంది. అలాగే గోవాలో కొన్ని, పుదుచ్చేరిలో కొన్ని, లక్షద్వీప్లో కొన్ని, ఇలా తీస్తూనే ఉన్నారనమాట. ఇప్పటి వరకు ఈ ఫేజ్లో కంప్లీట్గా అఫీషియల్గా తొలగించిన ఓట్లు 1,30,00,000. ఇంకా ఈ తమిళనాడు రాష్ట్రంలో ప్రక్రియ పూర్తవ్వలేదు, గుజరాత్లో ప్రక్రియ పూర్తవ్వలేదు, రాజస్థాన్లో ప్రక్రియ పూర్తవ్వలేదు. ఓవరాల్గా ఒక 2.5 కోట్ల వరకు తొలగించే అవకాశం ఉంది.
ఇక్కడ అడ్రస్ సరిగ్గా లేనందున, ఫోటోలు సరిగ్గా లేనందున, డూప్లికేట్ ఓట్లుగా ఉన్నందున, చనిపోయిన వాళ్ళు కూడా కొనసాగిస్తున్నందుకు ఇవి ఉంటున్నారనమాట. సో ఇక్కడ మనం ప్రధానంగా గుర్తించాల్సింది, ఈ దొంగ ఓట్లు ఏదో ఈ 5 సంవత్సరాల్లో చేర్చినవి కాదు, గత కొన్ని దశాబ్దాలుగా ఉన్నాయి. సో ఇప్పుడు ఒక 5 కోట్లు ఉన్న రాష్ట్రం, 5 కోట్లు మొత్తం ఓట్లు ఉన్న రాష్ట్రంలో యావరేజ్గా 75% 80% పోలింగ్ అవుతాయి అనుకుందాం కదా. అలా పోల్ అవుతున్నప్పుడు ఆ లెక్కను చూసుకుంటే ప్రతి రాష్ట్రంలో యావరేజ్గా 20 to 25% ఈ డూప్లికేట్ దొంగ ఓట్లు ఉన్నట్టు లెక్క. ఇప్పుడు ఈసీ చెప్తున్న లెక్క ప్రకారం తమిళనాడులో మొత్తం ఓట్లు 5 కోట్ల 90 లక్షలు అయితే అందులో 93 లక్షల ఓట్లు తొలగించారంటే ఇంకా ఆల్మోస్ట్ మోర్ దెన్ 20, అరౌండ్ ఒక 18 to 20% కదా. సో అక్కడ ఓటింగ్ నమోదయ్యేది 75 to 80% అంటే ఈ దొంగ ఓట్లు తప్ప మిగిలిన అన్నీ పోలవుతాయా? అలా కాదు. నిజంగా ఓట్లు ఉన్న వాళ్ళు చాలామంది ఓటింగ్కి దూరంగా ఉంటారు. ఈ డూప్లికేట్ ఓట్లు ఉన్న వాళ్ళు, దొంగ ఓట్లు ఉన్న వాళ్ళు రిపీటెడ్గా ఓట్లు వేస్తుంటారు. అది బూత్ మేనేజ్మెంటో, పోల్ మేనేజ్మెంటో, ఏజెంట్ల ద్వారా లేదా అక్కడ ఉన్న అధికారుల ద్వారా వాళ్ళకి నచ్చినట్టు చేసుకుంటారు. సాధారణంగా ప్రతిసారి ప్రతి రాష్ట్రంలో ఎన్నికల్లో జరిగే పొరపాట్లు ఇవే. సో మరోసారి అటువంటి పొరపాట్లు జరగకుండా దేశవ్యాప్తంగా ఎన్నికల సిస్టమ్ అంటే ఈ ఎలక్షన్ ప్రాసెస్ని కంప్లీట్గా ప్రక్షాళన చేసేందుకు కేంద్ర ఎన్నికల సంఘం ఈ ప్రక్రియ చేపట్టింది. దీన్ని విపక్షాలు ఎంతగా వ్యతిరేకిస్తున్నా, కాంగ్రెస్ పార్టీతో సహా ఇండియా కూటమి వాళ్ళు ఎంతగా వ్యతిరేకిస్తున్నా సరే కేంద్ర ఎన్నికల సంఘం చేస్తూనే ఉంది. దీనికి సుప్రీంకోర్టు కూడా సపోర్ట్ చేసింది. సుప్రీంకోర్టు కూడా ఎస్ఐఆర్ ప్రక్రియను కొనసాగించమని చెప్పిందనమాట. సో అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు ఇంకా రాలేదు. నెక్స్ట్ ఫేజ్లో మన రాష్ట్రానికి రాబోతున్నారు. సో మన రాష్ట్రంలో కూడా ఇది ఎన్ని ఓట్లు ఉన్నాయి అనేది తెలిసిపోద్ది అనమాట. సో దొంగ ఓట్లు ఉంటాయి, మన రాష్ట్రంలో కూడా ఉంటాయి. అవి కేవలం ఈ 5 ఏళ్లలో వచ్చినాయే కాదు, కొన్ని దశాబ్దాల తరబడి ఉన్నాయే. ఆ ఓట్లను వైసీపీ వాళ్ళు వాడుకుంటారు, టీడీపీ కూటమి వాళ్ళు వాడుకునే ఉంటారు కదా. సో ఇప్పుడు మన రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఎన్ని ఉన్నాయి, ఎన్ని తొలగించారు ఏంటనేది తెలుస్తుంది. ఇవి గుర్తుపెట్టుకోండి, ఓట్ల తొలగింపు కాదు, దొంగ ఓట్ల తొలగింపు అనమాట, డూప్లికేట్ ఓట్ల తొలగింపు. Thank you.